ఎప్పుడు చేసినా అద్దిరిపోయే టేస్ట్తో మటన్ ఫ్రై పీస్ బిర్యానీ చేసి చూపిస్తాను ఈరోజు మీకు. ముక్క చాలా మెత్తగా ఉండి స్పైసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది ఈ మటన్ బిర్యానీ. కాబట్టి ఈ వీడియోని ఏమాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నేను చేయబోయే ఈ మటన్ బిర్యానీ ఫుల్గా ఇద్దరు అబ్బాయిలకు సరిపోతుంది. లేడీస్ అయితే ముగ్గురు లేదా నలుగురికి సరిపోతుంది. నేను హాఫ్ కేజీ మటన్తో చేసి చూపిస్తాను. ముందుగా మనం మటన్ని ఉడకబెట్టుకోవాలి. దానికోసం ప్రెషర్ కుక్కర్లో హాఫ్ కేజీ మటన్ వేసుకోవాలి. అందులోకి నాలుగు లవంగాలు, ఒక రెండు ఇంచీల పట్ట, కొద్దిగా పసుపు పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ మిరపొడి, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మళ్ళీ చూసి వేసుకుందాము, కాబట్టి ఇప్పుడు కొద్దిగా వేస్తున్నాను నేను. నెక్స్ట్ ఒక టీ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, ఒక టీ స్పూన్ నూనె కూడా వేసుకోవాలి. అలాగే ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకోవాలి, అంటే సుమారుగా రెండు వందల ఎంఎల్ ఉంటుంది. ఇప్పుడు మొత్తాన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక కుక్కర్ మూత పెట్టి ఎనిమిది విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. మటన్ క్వాలిటీ బట్టి ఎనిమిది పది, అది మీ ఇష్టం అండి. చూడండి, ప్రెషర్ పోయాక మూత తీసి చూస్తే ముక్క సాఫ్ట్గా ఉడికిపోయింది. అలా మటన్ని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెనం స్టవ్ మీద పెట్టుకొని నాలుగు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైనాక రెండు యాలకులు, హాఫ్ టీ స్పూన్ షాహీ జీరా, ఒక మరాఠీ మొగ్గ వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కోసుకున్న ఎర్రగడ్డలు ఇంకా మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ అయ్యేంతలోపు మీకు చిన్న మాట చెప్పాలి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ వేసుకోండి. అలా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక రెండు టీ స్పూన్ల అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ మిరప్పొడి, కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. వాటర్ ఎందుకంటే మన పొడులు మాడిపోకుండా ఉంటుంది వాటర్ కొంచెం పోస్తే. అలా ఒక నిమిషం వేయించుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ని నీరుతో సహా వేసుకోవాలి.
ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకొని సాల్ట్ చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు. అలా ఒక ఆరు లేదా ఏడు నిమిషాలు కలుపుతూ వేయిస్తుంటే వాటర్ అంతా పీల్చుకొని డ్రై అవుతుంది మన మటన్ ముక్కలు. అలా ఆరేడు నిమిషాలు వేయించుకున్నాక మన మటన్ ముక్కలు కొద్దిగా డ్రై అయింది. ఇప్పుడు మంట ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి ఈ మటన్ని. ఇంకా ఈ మటన్కి కొంచెం ఫినిషింగ్ టచ్ చేయాలి, అది మనం రైస్ ఉడికించుకున్నాక చెప్తాను. ఇప్పుడు రైస్ ఉడికించడానికి ఒక గిన్నెలో మంచినీళ్ళు తీసుకోవాలి. నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ బాస్మతి రైస్తో చేస్తున్నాను. దాన్ని ఉడికించడానికి ఒక రెండున్నర లీటర్ వరకు వాటర్ తీసుకున్నాను. ఆ నీళ్ళలోకి రెండుగా కోసుకున్న పచ్చిమిరపకాయలు రెండు, ఒక బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, రెండు యాలకలు, రెండు ఇంచీల పట్ట, ఒక స్టార్ పువ్వు, కొద్దిగా రాతి పువ్వు కూడా వేసుకోవాలి. దానితో పాటు ఒక టీ స్పూన్ అల్లం తెల్లగడ్డ పేస్టు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ నీళ్ళని సముద్రం నీళ్ళలా మార్చుకోవాలి. అంటే ఉప్పు వేసుకొని సముద్రం నీళ్ళు ఉప్పుగా ఉంటుంది కదా, అలా అన్నమాట. నేను మూడు టీ స్పూన్ల ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని నీళ్లు కొద్దిగా టేస్ట్ చూడండి, సముద్రం నీళ్ళలా మారిందో లేదో అని. ఇప్పుడు అర నిమ్మకాయ పిండుకోవాలి ఇందులోకి. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీటిని బాగా ఉడికించాలి. ఇలా ఉడుకుతుండగా ఒక ఇరవై నిమిషాల ముందు కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకోవాలి. ఇప్పుడు మంట ఎక్కువలోనే పెట్టి పదమూడు నుంచి పదహైదు నిమిషాలు ఉడికిస్తే తొంభై శాతం ఉడికిపోతుంది. మిగిలిన పది శాతం మనం నీరు వంచుకునే లోపు ఆ ఆవిరికే ఉడికిపోతుంది. కాబట్టి ఇప్పుడు ప్లేట్ పెట్టి నీరు అంతా వంచుకోవాలి. మీకు అలా వంచుకోవడం రాకపోతే జల్లెడ లాంటి గరిటెతో రైస్ మొత్తాన్ని తీసి ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మన మటన్కి ఫినిషింగ్ టచ్ కోసం మళ్ళీ పెనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ గరం మసాలా, ఒక టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మంట ఎక్కువలోనే పెట్టుకొని బాగా కలుపుతూ రెండు నిమిషాలు వేయించుకోవాలి. అలా బాగా ఫ్రై చేసుకున్న మటన్ని ఇప్పుడు మన రైస్ మీద వేసుకోవాలి.
అలా అన్ని ముక్కలు వేసుకున్నాక మూత పెట్టి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేయండి. ఈ పది నిమిషాల్లో ముక్కల్లో ఉండే మసాలా రైస్లో కొద్దిగా దిగుతుంది. మీరు కానీ అంత టైం ఆగలేకపోతే అలాగే కూడా తినేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నేనైతే పది నిమిషాల తర్వాత అలా ఒక్కసారి ఎగరేసి కుదిలిచ్చి ప్లేట్లో వేసుకొని వాన్ చేసినానట్టే. లాస్ట్లో మనం కొద్దిగా గరం మసాలా ఇంకా మిరియాల పొడి వేసుకున్నాం కదా, అక్కడ మన మటన్కి చాలా టేస్ట్ వచ్చింది. చూడండి ముక్క ఎంత స్మూత్గా జ్యూసీగా భలే ఉండదో. అలా ముక్కని రైస్లో పెట్టుకొని కలిపి తింటే ఆహా అద్దిరిపోయిందంతే. నాకైతే ఈ మటన్ బిర్యానీ తినేటప్పుడు క్రితంగా మటన్ బిర్యానీ గుర్తొచ్చిందంటే నమ్ముతారా? నమ్మకపోతే మీరు కూడా ఇదే విధంగా ఒకే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇంకా ఎప్పుడు మటన్ బిర్యానీ చేయాలన్నా ఇలాగే చేసుకుంటారు మీ ఇంట్లో. మన వీడియోని చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు సెలవు.